నీ మేధస్సుతో బాబాను అర్థం చేసుకోవాలంటే ఎవడి వల్ల అవుతుంది? కాబట్టి ఆ విధంగా నీళ్ళ విరోచనాలు తగ్గించాడు ప్రకృతికి విరుద్ధంగా. హార్దా నివాసి దత్తోపంతు, ఇతను 14 సంవత్సరాలుగా కడుపు నొప్పితో బాధపడుతున్నాడంట. అతను వచ్చి బాబా పాదాల మీద పడితే బాబా ఏమన్నాడు? దయాదృష్టితో ఆశీర్వదించాడు. అతని తలపై హస్తముంచి తగ్గుతుంది పో అన్నాడు, తగ్గిపోయింది. మాధవరావు దేశపాండే మొలల వ్యాధితో బాధపడుతున్నాడు, అతనికి సోనాముఖి అనే కషాయం ఇచ్చి తగ్గించాడు. కాకా మహాజన్ అన్నగారైన గంగాధర పంతు కడుపు నొప్పితో బాధపడుతున్నాడు, వాని కడుపును బాబా తన హస్తంతో సృష్టించి భగవంతుడే బాగు చేయగలడు అన్నాడు. ఒకప్పుడు నానాసాహెబ్ చందోర్కర్ కడుపు నొప్పితో బాధపడుతున్నాడు, రాత్రి బౌల బాతో సతమతం అయ్యాడు. బాబా గారు తగ్గిపోతుందంటే తగ్గిపోయింది. లాస్ట్లో ఇదంతా ఎందుకు చెప్తున్నారంటే లాస్ట్లో ఒక మాట అన్నాడు, ఈ కథలన్నీ నిరూపించేది ఏమిటంటే అన్ని వ్యాధులు బాగు కావడానికి అసలైన ఔషధం బాబా యొక్క వాక్కు. బాగా గుర్తుపెట్టుకోండి, బాబా యొక్క వాక్కు ఊది కాదు సుమా, ఊది కాదు. ఊది ఎందుకు ఏర్పాటు చేశాడయ్యా అంటే అది అందరికీ సమానమైన భక్తి విశ్వాసాలు ఉండవు. కానీ ఊది ఇచ్చి తగ్గిపోయిన కథలు కొన్ని సృష్టించినప్పుడు ఏమవుతుందంటే మనం ఊది తీసుకుని అమ్మయ్య బాబా ఆశీర్వదిస్తాడు పెట్టుకున్నాం, మనోబలం వచ్చింది. మనోబలంతో సగం జబ్బు తగ్గిపోతుంది. ఆ మనోబలాన్ని క్రియేట్ చేయడానికి బాబా గారు ఊదిని ఉపయోగించాడు. కానీ లాస్ట్లో ఏమన్నాడంటే అన్ని వ్యాధులు తగ్గడానికి బాబా గారి సంకల్పమే కారణం. అంటే ఆయన సంకల్పించినప్పుడు మాత్రమే మన జబ్బులు తగ్గుతాయి తప్ప నువ్వు ఊది పూసేసుకొని తగ్గిపోమంటే తగ్గిపోదు. అలా ఊదే కారణమయ్యేటట్టయితే అందరూ అంటున్నట్టుగానే హాస్పిటల్ అక్కర్లేదు. ఆ ఊది అందరూ ఊది తీసుకెళ్ళి పెట్టుకుంటారు, జబ్బులన్నీ తగ్గిపోతాయి. కుదరదు. బాబా సంకల్పించాలి, నీ జబ్బు తగ్గాలి అని ఆయన అన్నప్పుడు తగ్గుతుంది. ఎప్పుడు అంటాడు? అక్కడే నీ యొక్క బాధ్యత ఉంది, అక్కడే నీ భక్తి ఉంది, అక్కడే నీ శరణాగతి ఉంది, అక్కడే నీ విశ్వాసం ఉంది. అవి ఏ స్థాయిలో ఉంటే అంత తొందరగా తగ్గుతుంది. కాబట్టి ఏదైనా బాబా సంకల్పం వల్లనే తగ్గుతున్నాయి తప్ప పై పైన వాటి వల్ల. ఒక దగ్గర చేయి పెట్టాడు, ఒక దగ్గర సంకల్పించాడు, ఒక దగ్గర ఊది ఇచ్చాడు, ఒక దగ్గర నల్ల కుక్కకు పెరగనమన్నాడు, ఇలా రకరకాలుగా అన్నాడు, అన్ని చోట్ల తగ్గాయి. కారణం ఆయన సంకల్పం. ఆ సంకల్పానికి కారణం నీ భక్తి విశ్వాసాలు. కాబట్టి దీనిని మనం అర్థం చేసుకొని ఆ భక్తి విశ్వాసాలను పెంపొందించుకునే ప్రయత్నం చేయాలి. సార్ టైం ఎంత?
14వ అధ్యాయం, నాందేడ్ పట్టణ నివాస రతన్జీ దక్షిణ మీమాంస, దక్షిణ గురించి ఇంకొకరి వర్ణన. 14వ అధ్యాయంలో రతన్జీ వాడియా ఇక్కడ మనకు స్టార్టింగ్ ఉపోద్ఘాతంలో కొంత చిన్న సాధన మార్గం చెప్తాడు. ఈ ఉపోద్ఘాతం చాలా చాలా ఇంపార్టెంట్, ప్రస్తావన కింద ఉంటుంది. ఈ ప్రస్తావనలో మనకు సాధన మార్గాలు ఉంటాయి, ఆధ్యాత్మికంగా వృద్ధి చెందాలనుకున్న వాళ్ళు చేయవలసిన సూచనలు ఉంటాయి. గత జన్మల పుణ్యం వలన మనకి మానవ జన్మ లభించింది కాబట్టి దాని సహాయంతో భక్తిని అవలంబించి దానివల్ల జన్మరాహిత్యాన్ని పొందాలి. 84 లక్షల జీవరాశుల్లో ఉన్నతమైన జన్మ లభించింది మనకు. ఈ ఉన్నతమైన జన్మలో కూడా సచ్చరిత్రలో ఒక పదం అంటాడు, మానవ జన్మలో బ్రాహ్మణ జన్మ చాలా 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 గొప్ప పుణ్యం వల్ల లభిస్తుంది. అంతకంటే కూడా పుణ్యం చేసుకుంటే సాయి భక్తుడిగా జీవించే అవకాశం లభిస్తుంది అన్నాడు. ఇక్కడ అందరం కూడా సాయి భక్తులుగా ఉన్నాం, ఆ అదృష్టాన్ని పొందాం. అయితే ఆ అదృష్టం పరిపూర్ణం కావాలి అంటే సచ్చరిత్ర ద్వారా బాబా మనకు చెప్పినటువంటి ఆ జ్ఞానాన్ని అర్థం చేసుకొని ఆచరించినప్పుడు సంపూర్ణం అవుతుంది. లేకపోతే కేవలం అదృష్టవంతుల లిస్టులో ఉంటాం. అంటే ఒక క్లాసులో 40 మంది ఉంటారు. 40 మందిలో ఫస్ట్ క్లాస్ పాస్ అయ్యే వాళ్ళు కొంతమంది, సెకండ్ క్లాసు కొంతమంది, థర్డ్ క్లాసు కొంతమంది, ఫెయిల్యూర్ అయ్యేవాడు కూడా అదే క్లాసులో ఉంటాడు. కాబట్టి మనం అలా కాకుండా ఉత్తీర్ణత అత్యున్నతమైనటువంటి స్థితిలో ఉండాలి అనుకున్నప్పుడు ఆచరణ, ఆచరణ, ఆచరణ. ఎన్నిసార్లు సత్సంగాలు చెప్పినా వేమగిరికి వచ్చి అందరం విని వెళ్ళేది ఏమిటి అంటే బాధ్యత చివరికి మన మీదకి వచ్చి పడుతుంది. ఏంటంటే ఆచరించాలి, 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 ఆచరిద్దాం, ఆచరిద్దాం, ఆచరిద్దాం. ఈ సంకల్పం చేసుకున్న వాళ్ళకి ఫలితాలు తొందరగా వస్తాయి. అవి ఎలా అంటున్నాడు? ప్రతినిత్యం సాయి లీలలు వింటే నువ్వు శ్రీ సాయిని చూడగలవు. నీ మనస్సును వారిని రాత్రింబగళ్ళు జ్ఞప్తి ఉంచుకొనుము. ఈ ప్రకారంగా సాయిని అవగాహన చేసుకుంటే నీ మనస్సులోని చాంచల్యం అంతా పోతుంది. మనకు సచ్చరిత్రలోనే ఒక చోట బావగారు చెప్పారు పొద్దున, వరాలు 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 వరాలు. సచ్చరిత్రలోనే హేమాడ్ పంత్ గారు ఒక మాట ఏమంటాడంటే, ప్రేమగల తల్లి తన బిడ్డకు చేదుగా ఉండే ఔషధం తినిపించేటప్పుడు డైరెక్ట్గా వేస్తే ఒప్పుకోదు, గోల చేస్తుంది. దాంట్లో కొద్దిగా పంచదార కలిపి బెల్లం ముక్క కలిపి పెడితే ఆ అబ్బా అని నోట్లో తిని అని లోపలికి అంటే లోపలికి వెళ్ళేసరికి చేదైపోతుంది. కాబట్టి అలాగా బాబా గారు కూడా మనకు ముందు ముందు లోపలికి తీసుకుపోవడానికి అంతా భలే మంచి చౌక బేరము అన్నట్టుగా రండి, ఏం కావాలంటే ఇస్తాను మీకు అని చెప్పి అంటాడు. లోపలికి వెళ్ళిన తర్వాత ఇరక్కపోతాం, బయటికి వెళ్ళలేము, లోపలికి వెళ్ళలేము. అక్కడ నిలబడితే ఆచరణ, ఆచరణ.
అందుకని ఆయన ఏమన్నాడు, మీకేం కావాలంటే నేను అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాను, సర్వసమర్థుడు, కానీ మీ అర్హత చూసి ఇస్తాను. అక్కడ మళ్ళీ మన మీద పడింది, మన అర్హత సాధించుకోవాలి. ఆ అర్హత ఆచరణ, ఆచరణ, ఆచరణ. 19వ అధ్యాయం చాలా ఇష్టం. గురు శిష్యులు ఇద్దరు ఇలాగే, బాబా నువ్వు ఎప్పుడు నన్ను ఇలా కాపాడు, నువ్వు ఎప్పుడు ఇది బాగా గుర్తుపెట్టుకో అంటాడు. అంటే ఆ ముసలమ్మ కథలో ఏదైతే చెప్పబడిందో దాన్ని గుర్తుపెట్టుకో, దాన్ని ఆచరించు. నా మీద పడేవాక గురువుగారి మీద పడేసి అంతా మీ ఇష్టం బాబా, నా ఇష్టం వచ్చినట్టు నేను తిరుగుతా, నా ఇష్టం వచ్చినట్టు నేను చేస్తా, నన్ను నేను సంస్కరించుకునే ప్రయత్నం ఏమీ చెయ్యను, నేను మహా గొప్పవాడిని అనే ఫీలింగ్లో ఉంటా, నువ్వు మాత్రం నన్ను ఉద్ధరించు బాబా. ఈ కుదరవు, ఈ టెక్నిక్స్ ఏమీ కుదరవు. నా అనుభవంతో చెప్తున్నాను, 20 సంవత్సరాల నుంచి నాలో ఉన్న ఒక గుణాన్ని జయించడానికి పోరాడి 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 చివరికి నా వల్ల కావట్లేదు బాబా, నీకే ఇచ్చేస్తున్నాను అనే పరిస్థితి కూడా వచ్చింది. అట్లు ఇచ్చినా కానీ బాబా బాధ్యత తీసుకోలేదు. నాకు అర్థమైంది ఏంటంటే, నీలో ఉన్న గుణాన్ని జయించడానికి నువ్వు నీ శక్తి వంచన లేకుండా ప్రయత్నం చేయి. ఏ సాధనల ద్వారా అయితే అది జయించబడుతుందో ఆ సాధనలు చేయి. గురువు నమ్ముకున్నాను అయిపోయింది ఆయన చేసేస్తాడు అంటే ప్రసక్తే లేదు. సచ్చరిత్రలో బాబా చెప్పినట్టుగా మార్గం చూపిస్తాడు గురువు తప్ప గమ్యస్థానానికి తీసుకెళ్లి చేర్చడు. సులభంగానే ఉంటుంది. నా లీలలు శ్రవణం చేస్తే అవి వస్తాయి, ఇవి వస్తాయి. ఆ శ్రవణం చేసే పద్ధతి ఏంటి, ఆ మననం చేసే పద్ధతి ఏంటి? సచ్చరిత్రను ఎందుకు చదవమన్నాడంటే లోపలికి వెళ్ళే కొద్దీ మనకు చెప్పాల్సింది చెప్తున్నాడు కదా, ఇవన్నీ నువ్వు అర్థం చేసుకొని నువ్వు మారాలని చెప్పాడు. లేకపోతే అవన్నీ చెప్పాల్సిన అవసరం ఏముంది? రామదాసి కథ అవసరం ఏముంది? ఎదురి మనిషిలో ఉన్నటువంటి గుణాలు విమర్శిస్తున్న కథ అవసరమేముంది? పండరిపురం పీడ కథ అవసరమేముంది? పనిపిల్ల అవసరమేముంది? కాక వాళ్ళ ఇంట్లో పనిచేసే పనిపిల్ల అవసరమేముంది? వీటన్నిటి ద్వారా నువ్వు అర్థం చేసుకుంటావు. నేను చెప్పిన జ్ఞానాన్ని అర్థం చేసుకొని ఆచరిస్తూ జీవితాన్ని మలుచుకుంటావు, అప్పుడు ఉద్ధరించబడతావు. నిన్ను నువ్వే ఉద్ధరించుకుంటావు. నేను మార్గం చూపిస్తా నువ్వు ఎలా మారాలో. అంతేగాని కేవలం పారాయణ చేసుకుంటూ ఉంటాను సంవత్సరాల తరబడి, కేవలం వింటూ కూర్చుంటాను సంవత్సరాల తరబడి, ప్రసక్తే లేదు. అందుకు కాదు సచ్చరిత్ర ఇచ్చింది, మనల్ని మార్చడానికి ఇచ్చాడు. లేకపోతే ఆ కథలే అవసరం లేదు. ఒక మాటతో చెప్పొచ్చు, సాయి సాయి అనుకుంటూ కూర్చో తరిస్తావు, అయిపోయింది, ఇంకా ఈ పుస్తకమే అక్కర్లేదు మనకు. కాబట్టి బాబా మార్గం అలా కాదు. నిజంగానే రామ రామ అంటే వాల్మీకి తరించాడు ఒక మాటతోటే. ఆయనకి ఏమీ తెలియదు, ఏ గ్రంథం తెలియదు. కానీ ఆయనలా రామ రామ అనగలగాలంటే ఇవన్నీ తెలియాలి మళ్ళీ. కాబట్టి మనం ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. సచ్చరిత్ర అనేది చాలా అద్భుతమైన గ్రంథం. దాంట్లో చెప్పబడినటువంటి అనేకమైనటువంటి సంఘటనల ద్వారా, కథల ద్వారా మనలోని బలహీనతలను బాబా మనకు తెలియచెప్పి, వేటిని సరిదిద్దుకుంటే నువ్వు పవిత్రుడవుతావో, వేటిని సరిదిద్దుకుంటే ఆధ్యాత్మిక జీవితానికి అర్హుడవుతావో, ఏ సాధనలు చేస్తే ఆధ్యాత్మిక ఉన్నతికి వెళ్తావో చెప్పడం జరిగింది. కాబట్టి మనం ఆచరించే ప్రతి విధానాలతో అన్నీ కలిపి మనసును కూడా పవిత్రీకరించుకుంటే తప్ప లౌకిక ప్రయోజనాల్ని పొందలేము. జీవితం పాపరహితం కాకుండా జరగదు అనేది ఒకటి. ఆధ్యాత్మిక ప్రయోజనం కావాలి అంటే రెండు రకాల సాధనలు ఉంటాయి. ఇది సెకండ్ స్టెప్. ఇది అందరూ చేయలేరు. లౌకికంగా ఇబ్బందులు రాకుండా జీవించాలంటే రామదాసులాగా కోపం ఉండకూడదు, పని పిల్లలాగా ఏది ఉంటే అలా తృప్తిగా హాయిగా జీవించడం నేర్చుకోవాలి.